అరే Naku Nene Thopu Turumu. ఈడేంటి సడన్గా ఇట్లా వచ్చి మాట్లాడుతున్నా అనుకుంటారా? ఏదైనా ఒక మంచి సినిమా పేరు అది. ఆ సినిమా తొందరలో మన ముందుకు రాబోతుంది. అండ్ ట్రైలర్ చూశాను, it looks very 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 promising. And ఇవాళ యూత్కి లేకపోతే రాజకీయాలకి రౌడీజానికి కరెక్ట్ ఆన్సర్ ఆ సినిమా ద్వారా మనందరికి వస్తుందని అనుకుంటున్నాను. అండ్ ఈ సినిమాకి పనిచేసిన డైరెక్టర్ గారికి, డిఓపి గారికి, అలాగే ఈ సినిమా మీద డబ్బులు పెట్టిన ప్రొడ్యూసర్ గారికి స్పెషల్గా thanks చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి ఒక మంచి సినిమా మన సమాజానికి చాలా అవసరం. సో తప్పకుండా ఈ సినిమా మంచి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ స్పెషల్గా hero Ashok, fantastic fantastic performance. కొన్ని యాక్షన్ సీక్వెన్సెస్ అయితే ఒక సీనియర్ యాక్టర్ లాగా నాకు అనిపించాడు. So wishing him all the very best. Naku Nene Thopu Turumu ఆ సినిమా తొందరలో మన ముందుకు రాబోతుంది. I'm waiting, first day first show candidate నేను. సో మీరు కూడా తప్పకుండా వెళ్ళి చూడాలి. మంచి సినిమాకి మీ బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
వ్యభిచారానికి లైసెన్సులు ఇచ్చి లీగల్ చేయబోతున్నారు. లపాకి పథకం.
ఆడేం ముఖ్యమంత్రి అండి, ఆడవాళ్ళ ఆత్మాభిమానంతో ఆడుకుంటున్నాడు.
అసలు ఎలా పుట్టావురా నువ్వు ఈ పవిత్ర భారతదేశంలో?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.